Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కరివేపాకు కారం పొడి అండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తిన్నామంటే భలే రుచిగా ఉంటుంది. దోశ, ఇడ్లీ ఇలా దేనికైనా కూడా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది కదండి. ఇప్పుడైతే మరి ప్రాసెస్ని చూసేద్దాం. కరివేపాకుని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి నీడలోనే ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా నీడన ఆరబెట్టిన ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగబేడలు వేసేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు వేసేసుకుందాం. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మినపగుళ్ళు, శనగబేడలు సగం వేగిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసేసుకొని వేయించుకుందాం. ఓపిక చేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకుంటే కరివేపాకు కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పదహైదు ఎండుమిర్చి వేస్తున్నానండి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందాం. ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని వేయించుకుందాం. జీలకర్ర కూడా వేగిన తర్వాత నీడన ఆరబెట్టుకున్న కరివేపాకును వేసేసుకొని మరో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసేసుకొని వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ కరివేపాకు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకొని స్టవ్ ఆపేద్దాం. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని మూత పెట్టేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. రోల్ అవైలబుల్గా ఉందనుకోండి, హ్యాపీగా రోట్లో దంచుకుంటే కరివేపాకు కారం పొడి ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకు కమ్మనైన కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ కరివేపాకు కారం పొడి ఇడ్లీ, దోశ, పొంగనం దోశలకు కానీ వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా చెప్పనక్కర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా కరివేపాకు కారం పొడిని ప్రిపేర్ చేసి హ్యాపీగా ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.